హాయ్ ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లోని హైకోర్టు ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యే అభ్యర్థులందరికీ కూడా నమస్కారం అండి. మనం ఈ వీడియోలో ఆ యొక్క రాబోయే హైకోర్టు నోటిఫికేషన్ అంటే మనకు ఏప్రిల్ ఎండింగ్ ఆఖరు లేదా, ఓకేనా, ఆఖరు లేదా మే మొదటి రెండో వారంలో అంటే మే 20 తేదీలోపు వచ్చే నోటిఫికేషన్ హైకోర్టు నోటిఫికేషన్ రాబోతుంది. మరి ఆ యొక్క నోటిఫికేషన్లో ఉండే పోస్ట్ చూసినట్లయితే ఆఫీస్ సబార్డినేట్, ఓకేనా, ఆఫీస్ సబార్డినేట్ సంబంధించి దానికి కంప్లీట్ సెలక్షన్ ప్రాసెస్ అనేది మనం ఈ యొక్క వీడియోలో క్లియర్గా చూసే ప్రయత్నం చేద్దాం. ఓకేనా. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీని యొక్క పే స్కేల్ ఇది వచ్చేసి లాస్ట్ ప్రీవియస్ 2022లో వచ్చిన నోటిఫికేషన్ అండి. దాన్ని బేస్ చేసుకొని మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట క్లియర్గా. ఓకేనా. ఎలా ఉంటుంది, క్వాలిఫికేషన్ ఏంటి, నెగిటివ్ మార్కింగ్ ఉంటుందా లేదా, ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, క్వాలిఫికేషన్ ఏంటి, మెయిన్గా అసలు దీనికి సంబంధించి అసలు ఎవరు అర్హత అనేది క్లియర్గా, రిజర్వేషన్ అంతా క్లియర్గా మనము ఏజ్ డీటెయిల్స్ అన్నీ కూడా చూద్దాం. ఓకేనా. ఫస్ట్ చూసినట్లయితే మనకు పే స్కేల్ వచ్చేసి శాలరీ వచ్చేసి మనకు స్టార్టింగ్ వచ్చేసి 20,000 నుండి అండి 61,960 రూపాయల వరకు మనకు ఈ మధ్యలో శాలరీ అయితే ఉండడం జరుగుతుంది. స్టార్టింగ్ వచ్చేసి 20,000 అయితే ఉండడం జరుగుతుంది మిత్రులారా. ఓకేనా. మరి చూసినట్లయితే మెయిన్గా మనకు ఈ యొక్క పోస్ట్లో చూసినట్లయితే జిల్లా వైజ్గా వేకెన్సీ అనేవి మనకు జిల్లా వైజ్గా ఉండడం జరుగుతుంది. ఓకేనా. లాస్ట్ టైం అనంతపురం జిల్లాలో చూసినట్లయితే టోటల్గా 92 పోస్టులు అయితే ఉన్నాయి. క్యాస్ట్ వైజ్, కమ్యూనిటీ వైజ్గా, కేటగిరీ వైజ్గా ఇక్కడ ఇవ్వడం జరిగింది. అన్ని ప్రతి కేటగిరీ కూడా చెప్పడానికి కొంచెం వీడియో లెంత్ అవుతుంది, అభ్యర్థులు కూడా వినడానికి చూడడానికి కూడా కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది, టైం వేస్ట్. కాబట్టి నేను మెయిన్గా ఒక జిల్లాలో ఎన్ని పోస్టులు ఉన్నాయనేది క్లియర్గా నేను చూపించే ప్రయత్నం చేస్తాను. ఓకేనా. అనంతపురం జిల్లాలో చూసినట్లయితే టోటల్గా 92 పోస్టులు ఉన్నాయి. కేటగిరీ వైజ్గా చూసినట్లయితే ఈ విధంగా ఉండడం జరిగింది మిత్రులారా. ఓకేనా. మరి చూసినట్లయితే నెక్స్ట్ వచ్చేసి చిత్తూరు జిల్లానండి. ఓకేనా. చిత్తూరు జిల్లా చూసినట్లయితే టోటల్గా 168 పోస్టులు అండి. చాలా ఎక్కువ. ఎంత ఎక్కువ పోస్టులు ఉంటే అంత ఓపెన్ కేటగిరీలో ఓసీలో 60 పోస్టుల వరకు అయితే ఉన్నాయి. 23 మహిళా అభ్యర్థులకండి. ఓకేనా. చాలా చాలా ఎక్కువ పోస్టులు అయితే ఉంటాయి. ఏదైనా సరే హైకోర్టు నోటిఫికేషన్ రిలీజ్ అయిందంటే ఆఫీస్ సబార్డినేట్ ఉద్యోగాలే అత్యధికంగా ఉంటాయి. సుమారుగా లాస్ట్ టైం 1500 ప్లస్ ఖాళీలు అయితే ఉండడం జరిగింది. ఈసారి కూడా అదే విధంగా నోటిఫికేషన్ కానీ ఉన్నట్లయితే గట్టిగా అదే విధంగా ఉండే అవకాశం ఉంటుంది. ఏదేమైనప్పటికీ చిత్తూరు లాస్ట్ నోటిఫికేషన్ చూస్తే 168 పోస్టులు అయితే ఉన్నాయి. కేటగిరీ వైజ్గా చూసినట్లయితే ఈ విధంగా అయితే ఉండడం జరిగింది మిత్రులారా. అదేవిధంగా ఈస్ట్ గోదావరి చూసినట్లయితే 156 పోస్టులు ఉన్నాయండి. చాలా ఎక్కువ అండి. ఓపెన్లో చూస్తే 55 పోస్టులు అయితే ఉండడం జరిగింది. అదేవిధంగా మనకు గుంటూరు జిల్లా చూసినట్లయితే 147, ఇక్కడ కూడా పర్లేదండి, చాలా ఎక్కువ పోస్టులే ఉన్నాయి. ఓపెన్లో 51, 19 ఉమెన్కి అయితే ఉండడం జరిగింది. మహిళా అభ్యర్థులు చాలా చక్కగా అసలు మంచి నోటిఫికేషన్ అండి. ఎందుకంటే తక్కువ కట్ ఆఫ్ ఉంటుంది, చాలా చాలా తక్కువ కట్ ఆఫ్ ఉండే హైకోర్టు నోటిఫికేషన్లో వెలువడే హైకోర్టు నుండి వచ్చే నోటిఫికేషన్లో తక్కువ కట్ ఆఫ్ ఉండే నోటిఫికేషన్ జాబ్ ఏదంటే ఇదేనండి, ఆఫీస్ సబార్డినేట్. మరి కడప జిల్లాలో చూస్తే 83 పోస్టులు అండి. ఓపెన్లో 30 పోస్టులు ఉన్నాయి. కేటగిరీ వైజ్గా ఈ విధంగా ఉన్నాయండి. ఓకేనా. నెక్స్ట్ చూసినట్లయితే కృష్ణా జిల్లానండి. కృష్ణా జిల్లా చూసినట్లయితే టోటల్గా 204 అండి. చాలా ఎక్కువ అండి. అన్నిటికంటే 204 అంటే చాలా ఎక్కువ. కేటగిరీ వైజ్గా ఈ విధంగా ఉన్నాయి. మరి ఓపెన్లు ఎన్ని ఉన్నాయి? 79 పోస్టులు ఉన్నాయండి. చాలా చాలా ఎక్కువ. 28 మహిళా అభ్యర్థులకండి జిల్లాలో. ఓకేనా. మరి కర్నూలు జిల్లా చూసినట్లయితే 91 పోస్టులు మాత్రమే ఉన్నాయి. ఓపెన్లో 36, 12 ఉమెన్ కండి. కేటగిరీ వైజ్గా ఈ విధంగా ఉన్నాయి. అదేవిధంగా మనకు ఎస్పీఎస్ఆర్ అంటే శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా చూసినట్లయితే మిత్రులారా మనకు టోటల్గా ఎన్ని పోస్టులు ఉన్నాయంటే మనకు ఇక్కడ 104 పోస్టులు అయితే టోటల్గా ఉండడం జరిగిందండి. ఓకేనా. టోటల్గా ఏంటండి 104 పోస్టులు అయితే ఉండడం జరిగింది. మరి ప్రకాశం జిల్లా చూసినట్లయితే 98 పోస్టులు ఉన్నాయండి. ఓపెన్లో 36 ఉన్నాయి. అదేవిధంగా కేటగిరీ వైజ్గా చూస్తేనేమో ఈ విధంగా ఉండడం జరిగిందండి. ఓకేనా. మరి అదేవిధంగా శ్రీకాకుళం జిల్లా చూస్తే 87 పోస్టులు ఉన్నాయండి. కేటగిరీ వైజ్గా ఈ విధంగా ఉన్నాయి. ఓపెన్లో 33 అయితే ఉండడం జరిగిందండి. ఓకేనా? అదేవిధంగా మనము చూసినట్లయితే ఈ యొక్క నెక్స్ట్ జిల్లా చూసినట్లయితే విశాఖపట్నం అండి. ఓకేనా? విశాఖపట్నం జిల్లాలో చూసినట్లయితే టోటల్గా ఎన్ని పోస్టులు ఉన్నాయి? 125 పోస్టులు అయితే ఉండడం జరిగిందండి. అదేవిధంగా మనకు ఈ యొక్క విజయనగరం జిల్లానండి. ఓకే, విజయనగరం జిల్లా చూస్తే అది తక్కువ పోస్టులు 57 మాత్రమే ఉన్నాయండి. ఓకేనా? అదేవిధంగా పశ్చిమ గోదావరి జిల్లా చూసినట్లయితే 108 పోస్టులు అయితే ఉండడం జరిగిందండి. టోటల్గా మనకు 13 జిల్లాల ప్రకారం కానీ మొత్తం కానీ చూస్తే సుమారుగా 1500 చిల్లర అయితే ఉండడం జరిగిందండి. సరే, ఏదేమైనప్పటికీ పోస్టుల సంఖ్య ఆ విధంగా ఉంది. జిల్లా ప్రకారము కమ్యూనిటీ వైజ్గా, కేటగిరీ వైజ్గా ఆ విధంగా ఉన్నాయి. మరి దీనికి సంబంధించి యొక్క క్వాలిఫికేషన్ ఏంటి? ఇది మెయిన్గా అభ్యర్థులకు ఇంపార్టెంట్ అండి. చాలా జాగ్రత్తగా ఉండాలి. మిగతా కోర్టు నోటిఫికేషన్లో కోర్టు నుంచి వచ్చే నోటిఫికేషన్ ఏదైనా సరే మిగతా వాటికి ఒక రకంగా ఉంటుంది, కానీ దీనికి మనకు చాలా డిఫరెంట్గా ఉంటుంది. చాలా జాగ్రత్తగా గమనించాలి. Applicants must have passed 7th class examination లేదా is equivalent examination అన్నాడు. Candidates who failed intermediate or equivalent examination will be considered eligible, but those who have higher qualifications than that they shall not be considered eligible అన్నాడు. అంటే కన్సిడర్ అనేది చేయడం అనమాట. అంటే ఓన్లీ 7th class అనేది క్వాలిఫై పాస్ అయి ఉండాలి, 10th class pass మరియు ఫెయిల్ అయ్యి ఉండాలి, ఏదన్నా పర్లేదండి. కానీ ఇంటర్మీడియట్ ఫెయిల్ అయ్యి ఉండాలి, ఇంటర్మీడియట్ పైన చదువులు చదవకూడదు. ఓకేనా? ఓకేనండి, క్లియర్ కదా? చదవకూడదు అంటే దీనికి ఈ యొక్క పోస్ట్ అర్హత అనేది మీకు ఉండదన్నమాట. క్లియర్ కదా పాయింట్? ఓన్లీ మెయిన్గా 7th class మాత్రమే ఉండాలి, ప్లస్ ఇంకోటి ఏంది 10th class pass fail అనేది ఉండాలండి. అంతేగాని 10th class pass అయినా పర్లేదు, ఫెయిల్ అయినా పర్లేదు. అంటే 7th ఉండొచ్చు, 10th ఉండొచ్చు అండి. కానీ ఇంటర్మీడియట్ అయితే ఫెయిల్ అయ్యి ఉండాలి. డిగ్రీ మటుకు దాని పై చదువులు చదవకూడదు. ఓకేనా? 10th plus పై చదువులు చదవకూడదండి. ఓకేనా? చదివిన వారు not eligible ఈ ఉద్యోగానికి. ఓకే కదా? క్లియర్ అర్థమైంది అనుకుంటున్నాను. ఓకే, బాగానే ఉంది. మరి ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకున్న అభ్యర్థులు మీ జిల్లాలో ఈ లాంగ్వేజ్ అనేది మీకు తెలిసి ఉండాలండి. ఓకేనా? ఈ లాంగ్వేజ్ అనేది మీకు అనంతపురం అభ్యర్థులు అయితే తెలుగు, కన్నడ, అదే చిత్తూరు తెలుగు, తమిళ, మిగతా జిల్లాలందరికీ కూడా తెలుగు, అదే శ్రీకాకుళం అయితే తెలుగు, ఒరియా, విజయనగరం అయితే తెలుగు, ఒరియా, అదేవిధంగా విశాఖపట్నం అయితే తెలుగు అండి. ఒరియా అంటే ఒడిస్సా భాష అండి. ప్రకాశం అయితే తెలుగు అండి. ఓకేనండి, క్లియర్ కదా? మరి నెక్స్ట్ చూసినట్లయితే ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి? ఇది main second point, main point. 18 సంవత్సరాల నుండి 42 సంవత్సరాల వరకు అయితే అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చండి. అదేవిధంగా ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉందండి. ఇక్కడ చూడండి, 5 years age relaxation respect of the persons under schedule caste, SC అభ్యర్థులకు, ఎస్టీ అభ్యర్థులకు, బ్యాక్వర్డ్ బీసీ అభ్యర్థులకు, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు కూడా ఇవ్వడం జరిగింది. ఎంత? 5 years age relaxation. అప్పుడు ఎంత వస్తుందండి మనకు? ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు 42 నుంచి 47కి వస్తుంది. అంటే ఇక్కడ చూస్తే ఒక age limit 42 years is relaxable by 10 years for physically disabled persons. 10 years అండి. వాళ్ళు 52 వరకు అయితే అప్లై చేసుకోవచ్చండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఫ్రెండ్స్. మరి చూసినట్లయితే మనకు రిజర్వేషన్, ఓకేనా? రిజర్వేషన్ అంటే ఎవరికి? ఈ యొక్క ఎస్సీ అభ్యర్థులు కావచ్చు, ఎస్టీ అభ్యర్థులకు, బీసీ అభ్యర్థులకు, ఈడబ్ల్యూఎస్, ఫిజికల్లీ డిజేబుల్డ్ పర్సన్స్ కానీ, ఎకనామికల్ ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులు కానీ ఎవరైతే రిజర్వేషన్ కలిగి ఉంటారో వారు ఖచ్చితంగా వారి యొక్క సర్టిఫికేట్స్ అప్లై చేసేటప్పుడు అయితే అప్లోడ్ చేయాలి. అప్పుడే మీకు ఆ రిజర్వేషన్ అనేది వర్తిస్తుంది. మేము ఏది క్యాస్ట్ ప్రకారం క్యాస్ట్ అప్లై చేయలేదు, ఈడబ్ల్యూఎస్ ఏంది, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులు మీరు కలిగి ఉండి కూడా మీరు అప్లై చేయకుంటే ఓసీ అభ్యర్థులుగా పరిగణలోకి తీసుకోవడం జరుగుతుంది. ఎవరైనా ఎక్స్ సర్వీస్ మెన్ ఉంటే ఆ యొక్క సర్టిఫికేట్స్ కూడా అప్లై చేయాలి, సర్టిఫికేట్ కూడా దానికి మెన్షన్ చేయాలండి. అప్లై చేసేటప్పుడు క్లియర్గా ఉంటాయి. ఎందుకంటే వెరిఫికేషన్ టైంలో ఏదైతే అప్లై చేసావో క్లియర్గా ఉంటాయి. అప్లై చేసేటప్పుడు నువ్వు ఈడబ్ల్యూఎస్ చెంది అభ్యర్థి అండ్ ఈడబ్ల్యూఎస్ అప్లికేషన్ నువ్వు అక్కడ చేయలేదనుకో, డాక్యుమెంట్ వెరిఫికేషన్ టైంలో ఈడబ్ల్యూఎస్ చూపించావనుకో, నిన్ను అక్కడ తీసుకో, నిన్ను ఓపెన్ కేటగిరీ కింద తీసుకుంటారు. కాబట్టి మనకి ఏదైతే డాక్యుమెంట్స్ మీ కేటగిరీ సర్టిఫికేట్స్ కావచ్చు, ఇంకా ఎక్స్ సర్వీస్ మెన్ అయినా, ఇంకా ఏదైనా స్పోర్ట్స్ సర్టిఫికేట్ ఏదైనా కూడా మీరు అప్లోడ్ చేయాలి. ఓకే, క్లియర్ కదా? ఇప్పుడు అప్లోడ్ అంటే ఈ యొక్క document to be upload at the time of submission of online application. ఎప్పుడైతే మనకి యొక్క నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అప్లై చేస్తాం కదా, వాటికి అప్లై చేసేటప్పుడు ఈ యొక్క the applicant shall upload original certificates of academic and technical qualifications such as pass certificates, certificate evidencing date of birth ఉండాలి అండ్ కమ్యూనిటీ సర్టిఫికేట్. ఏదైతే మీకు క్యాస్ట్, మీ క్యాస్ట్ ఎస్సీ వాళ్ళైతే ఎస్సీ, ఎస్టీ వాళ్ళైతే ఎస్టీ, బీసీ వాళ్ళైతే బీసీ, ఒకరు ఫిజికల్లీ డిజేబుల్ పర్సన్ అయితే అది, ఈడబ్ల్యూఎస్ అయితే ఈడబ్ల్యూఎస్, ఇట్లా ఎక్స్ సర్వీస్ మీద ఎక్స్ ఏదైతే మీరు కలిగి ఉంటారో ప్రతి ఒక్కటి కూడా మీరు అప్లోడ్ చేసేటప్పుడు, అప్లై చేసేటప్పుడు టోటల్గా అప్లోడ్ చేయాలి. విత్ ఒరిజినల్ సర్టిఫికేట్స్ అనేవి స్కాన్ చేయాలండి. ఓకేనండి, క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను ఆ పాయింట్. ఓకేనా? మరి ఇంకా చూసినట్లయితే మెయిన్గా మనము ఇక్కడ క్లియర్గా చూసినట్లయితే ఓకే, ఇక్కడ point next method of recruitment. అసలు రిక్రూట్మెంట్ ఎలా జరుగుతుంది అంటే దీనికి ఒక ఎగ్జామ్ ఉంటుందండి. ఆ ఎగ్జామ్ ఏంటంటే computer based examination will be of the standard which will be consistent with the educational qualification prescribed for the post. The question paper of the computer based examination shall be objective type with multiple choice for 80 marks అన్నాడండి. 80 మార్కులకు ఎగ్జామ్ ఉంటుందండి. ఓకేనా? 80 మార్కులకు ఎగ్జామ్ ఉంటుంది, నెగిటివ్ ఏమీ ఉండదండి. ఓకేనా? నెగిటివ్ ఏమీ ఉండదు. ఒకసారి ఆ 80 మార్కులకు ఏముంటుంది? ఓన్లీ ఎగ్జామ్లో మెరిట్ స్కోర్ ఆధారంగా లిస్టు, ఒక లిస్టు, ప్రొవిజన్ లిస్ట్ తయారు చేయబడుతుంది. ఎగ్జామ్లో ఎవరైతే పర్ఫార్మెన్స్ మీ యొక్క టాలెంట్ చూపిస్తారో వాళ్ళే యొక్క ఉద్యోగం సొంతం చేసుకుంటారు. మరి 80 మార్కులకు ఏముంటుందయ్యా అంటే చూసినట్లయితే 40 క్వశ్చన్స్ వచ్చేసి జనరల్ నాలెడ్జ్. జనరల్ నాలెడ్జ్ అంటే మీకు క్లియర్గా నేను ఈ యొక్క సిలబస్ గురించి మళ్ళీ క్లియర్గా ఇప్పుడు నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ 40 క్వశ్చన్స్ ఏమో జనరల్ నాలెడ్జ్ ఉంది, 10 క్వశ్చన్స్ ఏమో ఇంగ్లీష్, జనరల్ ఇంగ్లీష్, 30 క్వశ్చన్స్ ఏమో మెంటల్ ఎబిలిటీ రీజనింగ్ అండి. ఓకేనా? ఒక్కొక్క ప్రశ్న 80 ప్రశ్నకు ఒక్కొక్క ప్రశ్నకు ఒక్క మార్క్ అండి. Duration of the exams 90 minutes, 1.5 hour time ఇవ్వడం జరుగుతుంది. For the computer based examination respect general will be English and Telugu లాంగ్వేజెస్లో ఉంటుందండి. ఈ మనకు ఈ యొక్క పేపర్ వచ్చేసి మనకు మిత్రులారా ఇంగ్లీష్ మరియు తెలుగు లాంగ్వేజ్లో ఉంటుందండి, ఇబ్బంది ఏం లేదు. ఓకేనా? అదేవిధంగా చూసినట్లయితే ఈ ఎగ్జామ్లో ఎంత శాతం మరి క్వాలిఫై మార్క్స్ ఎంత ఉంటుంది అంటే జస్ట్ క్వాలిఫై 40% ఏమో ఓపెన్ కాంపిటీషన్ అండ్ ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు, ఎకనామిక్ వీకర్ సెక్షన్ అభ్యర్థులకు, మరి 35% ఏమో బీసీ కేటగిరీ అభ్యర్థులకు, 30% ఏమో ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు, పిహెచ్ అంటే physical handicap category post ex service men వారందరూ కూడా 30% అయితే సాధించాలండి. ఓకేనండి, క్లియర్గా పాయింట్ అయితే అర్థమైంది కదా మిత్రులారా. ఇది మరి ఇక్కడ మెయిన్ మెయిన్ పాయింట్గా క్లియర్గా చూసినట్లయితే మెరిట్ లిస్ట్ యొక్క be based on the marks of the candidates in the computer based examination. ఎగ్జామ్లో ఎవరైతే పర్ఫార్మెన్స్ చూపిస్తారో వాళ్ళే యొక్క మెరిట్ లిస్ట్ అనేది తయారు చేయడం జరుగుతుంది అన్నారు. మరి ఎవరైతే దాంట్లో మంచి స్కోర్ సాధిస్తారో వాళ్ళే ఒక లిస్ట్లో వాళ్ళ యొక్క నేమ్ ఉంటుంది. మంచి స్కోర్ అంటే ఆ యొక్క కేటగిరీకి కట్ ఆఫ్ రీచ్ అయ్యే విధంగా మంచి స్కోర్ సాధించిన వాళ్ళు. ఓకేనా? మరి ఎవరికైనా 2 మార్కులు, ఒకటే మార్కు ఒక అభ్యర్థికి ఎగ్జామ్లో వాళ్ళ కేటగిరీలో కరెక్ట్గా ఒక పోస్ట్ ఉందనుకోండి, ఎగ్జాంపుల్ చెప్తున్నానండి. సెకండ్ పాయింట్ చూడండి, ఫస్ట్ పాయింట్ ఏమో ఎగ్జామ్ బేస్ చేసుకొని మేము లిస్ట్ తయారు చేస్తామని. సెకండ్ పాయింట్ ఏంటంటే చూడండి, ఒక అభ్యర్థికి ఒక కేటగిరీలో ఒక అభ్యర్థికి ముగ్గురు అభ్యర్థులకు ఒకటే మార్క్స్ వచ్చిందండి, వాళ్ళ కేటగిరీలో ఒకటే పోస్ట్ ఉందండి. అప్పుడు ఎలా చూస్తారంటే ఎగ్జామ్ యొక్క పోస్ట్ ఎలా సెలెక్ట్ చేస్తారంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏజ్ చూస్తారండి. ఎవరికైతే ఏజ్ ఎక్కువ ఉంటుందో వారికి ఇవ్వడం జరుగుతుంది. అండ్ దాంతో పాటుగా ఏజ్ లేకుంటే మరలా హైయర్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఏమైనా ఉంటే వాళ్ళని కన్సిడర్ చేయడం జరుగుతుంది. ఓకే కదా ఫ్రెండ్స్, క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. కాబట్టి అభ్యర్థులు ఒకే మార్క్స్ ఉన్న అభ్యర్థులకు ఎక్కువ ఏజీ, ఓకేనా? అదేవిధంగా ఏజీ విషయంలో కావచ్చు, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఎవరైతే దానికంటే ఇక్కడ పాయింట్ ఏంటంటే మిత్రులారా, హైయర్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అంటే మనం ఇక్కడ ఏం గుర్తుపెట్టుకోవాలంటే మీకు అంటే దీనికి అర్హత ఏముంది, 7th class ఉంది, 10th class ఉంది, ఓకేనా? మరి 7th క్లాస్లో, ఓకేనా, 10th క్లాస్లో ఎవరికైతే ఎక్కువ మార్క్స్ ఉన్నాయో వారికి ఇస్తారనమాట. హైయర్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అంటే మరలా డిగ్రీ లేదు కదా, పీజీ లేదు కదా ఏంది అనుకోవద్దు. మీకు ఈ పోస్ట్ అర్హత ఏంటి, 7th 10th fail or pass, అందులో ఎక్కువ మార్క్స్ సాధించిన వారికి ఒకే మార్క్స్ వచ్చినప్పుడు నేను చెప్పేది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏజ్ చూస్తారు, సెకండ్ ఏమో మార్క్స్ చూస్తారు ఆ యొక్క క్వాలిఫికేషన్లో అర్హతలో 7th and 10thలో. Okay, clear కదా? ఇంకొక పాయింట్ ఏంటంటే ఇక్కడ మెయిన్ పాయింట్ ఏంటంటే the high court has decided to normalize the scores of the candidates for the examination which are to be conducted in multiple shifts and will take into account any variation in the difficulty levels. అంటే క్వశ్చన్ పేపర్స్ అనేవి మనకు అక్రాస్ డిఫరెంట్ షిఫ్ట్లలో జరుగుతాయి కాబట్టి కొద్దిగా ఒక్కొక్క షిఫ్ట్ ఏంటంటే ఈజీ ఉంటుంది, ఒక్కొక్క షిఫ్ట్ కష్టంగా ఉంటుంది. అలాంటప్పుడు ఏమవుతుందంటే అందుకోసమే ఇక్కడ ఏమంటున్నారంటే నార్మలైజ్ చేయడం జరుగుతుంది. నార్మలైజ్ చేయడం ద్వారా స్కోర్ అనేది పెరిగే అవకాశం ఉంటుంది. అభ్యర్థులు ఇది గమనించాలండి. ఓకేనా? మెయిన్గా అదండి. ఓకే, మరి ఎగ్జామినేషన్ ఫీజు చూసినట్లయితే ఓసీ అభ్యర్థులకు 800 రూపాయలు, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు 800 రూపాయలు, బీసీ అభ్యర్థులకు 800 రూపాయలు అయితే ప్రీవియస్ నోటిఫికేషన్ ఉంది. మరి ఈసారి ఎంత ఉంటుందో మనం చెప్పలేమండి. ఎస్సీ, ఎస్టీ, పీజీ, పిహెచ్ కేటగిరీ, అదేవిధంగా ఎక్స్ సర్వీస్ మీరందరికీ కూడా 400 రూపాయలండి. ఓకే కదా, క్లియర్ కదా ఫ్రెండ్స్ ఇది ఇంతవరకు. మరి ఇంకా చూసినట్లయితే ఓకే, అవన్నీ కామన్ ఇవన్నీ ఇన్స్ట్రక్షన్స్ అన్ని మెయిన్గా అయితే అది ఫ్రెండ్స్ ఆ విధంగా మనకు ఉండడం జరుగుతుంది. ఇప్పుడు సిలబస్ గురించి ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇంకా సిలబస్ కానీ చూసినట్లయితే మనకు ఇక్కడ ఈ యొక్క సిలబస్ ఆఫీస్ సబార్డినేట్కి ఒకటే సిలబస్ ఉంటుంది, డ్రైవర్కు లైట్ వెహికల్ దానికి ఉంటుంది, ప్రాసెస్ సర్వర్ కూడా ఒకటే సిలబస్ అనేది ఉంటుంది. 80 మార్కులకు ఉంటుంది, 90 నిమిషాలు అంటే 1.5 అవర్ ఉంటుంది. అదేవిధంగా నెగిటివ్ అయితే లేదండి, ఒక్కొక్క ప్రశ్నకు ఒక మార్కు. ఓకే, క్లియర్ కదా అంతవరకు. మరి ఇప్పుడు ఈ యొక్క జనరల్ నాలెడ్జ్ 40 క్వశ్చన్స్ అన్నాం కదా, మరి ఇందులో ఉన్న టాపిక్స్ ఏంటి? Indian art and culture, dance and music, Indian history, Indian national movement, Indian geography, Indian polity, awards and personalities, అదేవిధంగా స్పోర్ట్స్, కరెంట్ అఫైర్స్ ఆంధ్ర, ఇండియా, ఆంధ్రప్రదేశ్ రెండు గురించి కూడా కరెంట్ అఫైర్స్ అయితే చదువుకోవాలి. టోటల్గా 40 మార్కులు. ఓకేనా? మరి ఇందులో ఇంగ్లీష్ కూడా ఉందండి. ఓకేనా? ఇంగ్లీష్ ఎన్ని మార్కులకు? 10 క్వశ్చన్స్, 10 మార్క్స్ అండి. ఓకేనా? 10 క్వశ్చన్స్, వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్ ఉంటాయి. అదే సినానమ్స్, యాంటోనిమ్స్ ఉంటాయి. ఓకేనా? స్పెల్లింగ్ ఎర్రర్ ఉంటుంది. ఐడియమ్స్ అండ్ ఫ్రేజెస్ ఉండడం జరుగుతుంది. 10 మార్క్స్ అండి. ఓకేనా? టోటల్గా ఫోర్ టాపిక్స్. ఓకేనా? One word, mental ability 30 questions అండి. ఓకేనా? మరి చూసినట్లయితే మెంటల్ ఎబిలిటీలో ఉన్న టాపిక్స్ అనేవి చూద్దాము. కోడింగ్, డికోడింగ్. ఓకేనా? చాలా easy topic coding, decoding, syllogism and state conclusion, analogy, arithmetic number series. ఓకేనా? నెంబర్ సిరీస్లో కూడా డిఫరెంట్ టైప్స్ ఉంటాయి. ఓకేనా? Problem solving, Venn diagrams, decision making, space visualization, direction relationship concept అంటే రక్త సంబంధాలకు సంబంధించి, డైరెక్షన్స్ దిక్కులు సంబంధించి, సిమిలారిటీస్ అండ్ డిఫరెన్సెస్, అదేవిధంగా embedded figures, mirror images, completion of pattern, figure matrix అని ఇవ్వడం జరిగిందండి. ఇది వచ్చేసి ఈ యొక్క మెంటల్ ఎబిలిటీకి సంబంధించి 30 క్వశ్చన్స్, 30 మార్కులు, టోటల్గా 80 మార్కులకు అయితే ఉంటుంది. లాస్ట్ టైం కట్ ఆఫ్ ఎలా ఉందో నెక్స్ట్ వీడియోలో నేను చూపించే ప్రయత్నం చేస్తాను. ఇది క్లియర్గా ప్రాసెస్ అయితే ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. క్లియర్గా మీకు నచ్చిందంటేనే ఒక లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? Thank you. ఖచ్చితంగా నోటిఫికేషన్ అయితే వస్తుంది. మీరు ధైర్యంగా ప్రిపేర్ అవ్వండి. సెవెంత్ క్లాస్ క్వాలిఫై ఉండాలి, 10th class pass or fail ఉండాలి. 10th+ కంటే చదవకూడదు. చదివిన వాళ్ళు not eligible for this యొక్క ఈ నోటిఫికేషన్కు, ఆఫీస్ సబార్డినేట్స్ నోటిఫికేషన్కు. ఓకే, క్లియర్ కదా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, క్లియర్గా మీకు ఆఫీస్ సబార్డినేట్ ఉద్యోగం దాని గురించి ప్రాసెస్ అంతా అర్థమైంది. ఈ రోజు నుండి స్టార్ట్ అయినా చేయండి మిత్రులారా. దయచేసి ఎటువంటి ఇక్కడ అనుమానం పెట్టుకోవద్దు. ఖచ్చితంగా నోటిఫికేషన్ వస్తుంది, నోటిఫికేషన్ వస్తుంది. ఎగ్జామ్ కూడా మనకు జూన్ ఎండింగ్ లేదా జూలైలో జరుగుతుంది. రిజల్ట్ కూడా మనకు అక్టోబర్లో, ఆగస్టులో కానీ సెప్టెంబర్లో కానీ మనకు రిజల్ట్ వచ్చేస్తాయి. అక్టోబర్ నాటికి మనము జాబులో ఉండే అవకాశం ఉంటుంది. అతి త్వరగా వచ్చి త్వరగా కంప్లీట్ అయ్యే నోటిఫికేషన్, అదేవిధంగా అతి తక్కువ కట్ ఆఫ్ ఉండే నోటిఫికేషన్, జాబ్ నోటిఫికేషన్ ఆఫీస్ సబార్డినేట్. అతి తక్కువ క్వాలిఫికేషన్ కూడా ఇదే. కాబట్టి ఆ అభ్యర్థులు ఎవరైతే అర్హత ఉంటుందో, ఈ ఉద్యోగానికి అర్హత కలిగి ఉన్నారో వారు ఖచ్చితంగా ఎప్పటి నుంచే ప్రిపేర్ అవ్వండి. Thank you.